మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద ఎత్తిన బిల్లులు ఎక్కువ. ఈ విషయాన్ని కూడా గౌరవనీయులైనటువంటి మంత్రి గారు చెప్పుంటే బాగుండేది అధ్యక్ష. అయితే అధ్యక్ష, tender percent, I'm not yielding sir, I'm not yielding sir, I'm not yielding, I'm not yielding, this is not the way, let me complete sir. అధ్యక్ష, అయితే ఈ ప్రభుత్వం అధ్యక్ష.
సార్ గౌరవ సభ్యులు హరీష్ రావు గారు ఒకటే సూటిగా ఆడుతున్నారు అధ్యక్ష. గౌరవ సభ్యులు సూటిగా ఒకటే ఆడుతున్నా. 2013 2005లో శాంక్షన్ చేయబడి బచావత్ ట్రిపులర్ ప్రకారం Srisailam left bank canal tunnel సొరంగ మార్గానికి 30 టీఎంసీ నీళ్ళ అలాట్మెంట్ ఉండి మేము అన్ని పర్మిషన్ తీసుకొచ్చి స్టార్ట్ చేస్తే 2013లో అప్పటికి మాన్యువల్ టనల్ 7.5 కిలోమీటర్లు పూర్తి చేసినాం. ఇంకా మెయిన్ టనల్ నడుస్తున్నది. నడిచే సమయంలో వరదలు వచ్చినాయి. 2009 ఆ సమయంలో కొద్దిగా ఆగిపోయింది. ఆ తర్వాత మిషన్స్ రిపేర్ చేసినా అయిపోయింది. 2013లో అధ్యక్ష వీడియోలు ఉన్నాయి, ఆయన కూడా మన వీడియోలు చూపించి గౌరవ సభ్యులు చూపిస్తాను నేను. ఆ రోజు నల్గొండ కలెక్టర్ వచ్చి ఏం మాట్లాడిన అధ్యక్ష, డైవర్ట్ అవసరం లేదు, డైవర్ట్ సార్, సార్ డైవర్ట్ కాదు సార్. 2013లో మినిస్టర్ గారు ఈయన ఎన్నికల ప్రచారం వచ్చి ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు సూర్యాపేటలో బహిరంగ సభలో చెప్పిన మాట రెండు మాటలు చెప్తా అధ్యక్ష, రెండు మాటలు చెప్తా. జిల్లాలో ఇద్దరు పొడుగు మంత్రులు ఉన్నారు, ఆ సొరంగం కదులుతలేదు, రేపు తెలంగాణ ప్రభుత్వం వస్తుంది, కుర్చేసుకుంటా ఇక్కడనే కూర్చుంటా ఇక్కడనే పండుకుంటా అన్నాడు. ఒక్క అడగని అడిగినా 10 ఏళ్ళు అయింది అధ్యక్ష, 10 కిలోమీటర్లు పూర్తి చేయలేదు. 10 ఏళ్ళు అయింది, 10 కిలోమీటర్లు పూర్తి చేయలేదు. నిజంగా అది పూర్తి చేసి ఉంటే మాకు ఇవాళ గ్రావిటీ ద్వారా మాకు ఇవాళ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ రాకపోతుండే, పోతిరెడ్డిపాడు కెపాసిటీ పెరగకపోతున్నాయి, మా నల్గొండ జిల్లా ఇవాళ ఎండకపోతుండే. కనీసం ఇవాళ సాగునీళ్ళు తాగునీళ్ళు 4 లక్షల ఎకరాలకు శాశ్వత పరిష్కారం, ఫ్లోరైడ్ పరిష్కారం అయ్యేది. వీళ్ళ మూలాన.